దుర్గాదేవి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారని గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి అరవై నాలుగో వార్డ్ వైసీపీ ఇన్ఛార్జ్ ధర్మాల శ్రీనివాసరావు అన్నారు జివిఎంసీ అరవై నాలుగో వార్డ్ జలారిపల్లి పాలెంలో ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటరెడ్డి జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి జేఎస్వి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు జేపీఎం కబడ్డీ స్పోర్ట్స్ యూత్ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిది నుండి పదకొండు వరకు మూడు రోజుల పాటు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించారు జేపీఎం కబడ్డీ స్పోర్ట్స్ యూత్ ప్రెసిడెంట్ కదిరి భూలోక ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అతిథులు మాట్లాడుతూ గత పంతొమ్మిది సంవత్సరాలుగా జేపీఎం కబడ్డీ స్పోర్ట్స్ యూత్ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారని కబడ్డీ పట్ల వారికి ఉన్న ఆసక్తి అభినందనీయమన్నారు ఈ కబడ్డీ పోటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాల జట్లు పాల్గొన్నాయని ఫైనల్లో విశాఖపట్నం తూర్పుగోదావరి జట్లు పాల్గొని చక్కని ప్రతిభ కనబర్చాయని విశాఖపట్నం జట్టు గెలుపొందిందన్నారు గెలుపొందిన జట్లకు మొదటి బహుమతి యాభై వేలు రెండవ బహుమతి ముప్పై ఐదు వేలు మూడవ బహుమతి ఇరవై ఐదు వేలు నాలుగవ బహుమతి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామన్నారు యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా క్రీడల పట్ల ఆసక్తి చూపి వారు పుట్టిన ప్రాంతానికి రాష్ట్రానికి పేరు ప్రత్యేకతలు తీసుకురావాలన్నారు కబడ్డీ రంగంలో రాణించి గంగవరం ప్రాంతం నుండి అనేక మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారన్నారు ఇక్కడ ప్రతిభ కనపరించిన క్రీడాకారులు నేషనల్ కబడ్డీ జట్టుకు ఎంపిక అవుతారన్నారు ఈ కార్యక్రమంలో కారి లక్ష్మణరావు మడుగులు మాల అప్పారావు రాజు ఎల్లాజీ పోలరాజు వెంకటేష్ మరియు జేపిఎం కబడ్డీ స్పోర్ట్స్ యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గంగోరంలో రాస్తాయి కబడ్డీ పోటీలు అడిగినట్ని మా అధ్యక్షులైన గారు ఆయన పర్మిషన్ ఇచ్చి చేసుకోమని చేసుకోమని కాకుండా ఆయన కూడా స్పాన్సర్ చేసే టోర్నమెంట్ కి మాకు విశాఖ జిల్లా కబడ్డీ చాలా సంతోషం మాకు ఇక్కడ ఎనిమిది ఎనిమిది జిల్లా పార్టిసిపేట్ చేసింది కృష్ణా నెల్లూరు ప్రకాశం ఈస్ట్ గోదావరి విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం ఈ జిల్లా నుంచి వచ్చే మంచి టీంలు వచ్చే ఇక్కడ చాలా ఆనందకరంగా సంతోషంగా సంతోషం జరుగుతున్నాయి ఎందుకంటే ఇక్కడ కబడ్డీకి గ్రామం అంటే మంచిది మంచి పేరు కబడ్డీకి క్రీడకి కానీ ఇక్కడ కొంతమంది కబడ్డీ అసోస్ లో కొంత గొడవ సృష్టిస్తున్నారు ఏం ఉండదు అంతా ఒకే అన్ని జిల్లాలు కూడా ఒకే అసోస్ట్ ఉండాలని మా స్టేట్ అసోసి వెంకటరెడ్డి గారు ఆయన ఆశయం దానికోసం ఎంతవరకు వెళ్తారు కబడ్డీకి న్యాయం జరగాల కబడ్డీ క్రీడలు న్యాయం జరగాల కబడ్డీ క్రీడలు బాగుపడాలా ఆయన ఎంతో ఆయనకి ప్లాన్స్ ఉన్నాయి కబడ్డీ కోసం ఆయన ఉచ్చరించపారవేత్త ఆయన సరే కబడ్డీ కోసం దిగి కబడ్డీ ఒక తాడిపో తీసుకోవద్దని ప్రయత్నిస్తున్నారు ఆయన అందరికీ మా విశాఖ జిల్లా కబడ్డీ తన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ అంటే గొడవలు లేకుండా రాష్ట్ర యొక్క నేషనల్స్ జాతీయ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ లో కానీ స్టేట్ లో గాని ఉద్యోగాలు గాని ఎవరికైనా సరే అన్యాయం జరిగిందంటే మేము ముందున్న అన్యాయం జరగకుండా మా ప్రెసిడెంట్ అధ్యక్షుడు అధ్యక్షతన అన్ని జరుగుతాయి ఇంకా ఎక్కడ అన్యాయం జరగదు ఎవరికి క్రీడా కబడ్డీ క్రీడలకి ఆ సెలక్షన్ రాలేదు ఆడ ఆ టీం ఓడిపోతుంది అలా జరగదు ఇంకా ఆయన అందరిలో ఆయన ఆయన టేకప్ చేస్తాను కాబట్టి ఆయన అందరిలో మంచిగా జరుగుతుంది కబడ్డీ కానీ మేము కోరుకుంటున్నాం సందర్భంగా జేపీఎం కబడ్డీ యూత్ స్పోర్ట్స్ చాలా చక్కగా ఇక్కడ ఆర్గనైజ్ చేశారు ముఖ్యంగా భూలోక్ కానీ లక్ష్మణారు గానీ వాళ్ళ గ్రూప్ అంతా కూడా చాలా వండర్ఫుల్ గా జరిగింది మ్యాచ్లు కూడా బాగా జరిగినాయి అలాగే వైజాగ్ సెక్రటరీ ప్రసాద్ రెడ్డి గారు అలాగే ఇక్కడ కూడా చాలా చక్కగా దీనికి కోఆపరేషన్ చేసి డొనేషన్ గా టీచర్ వాళ్ళందరూ కూడా చాలా అభినందిస్తూ ఈ కార్యక్రమం చాలా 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 బాగా జరిగింది చాలా ఆనందంగా ఫైనల్ మ్యాచ్ లు కూడా మరి దెబ్బ దెబ్బగా జరినీ విశాఖ ఈస్ట్ గోదావరి చాలా అక్కడ మాత్రం ఆర్గనైజింగ్ మాత్రం చాలా సూపర్ గా గ్రాండ్ గా అని చెప్పని తెలియపడుతున్నాం